హాయ్ అండి అందరికీ. ఈరోజు బీరకాయ టమాటా కర్రీ ఎలా చేద్దామో చూద్దాం రండి. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి, ఆయిల్ కాగాక సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని, అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయని, 1 టేబుల్ స్పూన్ వరకు శనగపప్పుని, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోకి పోపు కొంచెం వేగాక ఇప్పుడు ఇందులోకి పసుపుని, కొంచెం కొత్తిమీరని, అలాగే కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపి ముందుగా తరిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని ఇందులోకి వేసి ఒకసారి కలిపి మూత పెట్టాలి. 2 నిమిషాల పాటు మగ్గాక
కచ్చాపచ్చాగా దంచిన వెల్లుల్లి రెబ్బల్ని వేయాలి.
ప్లేట్ మీద కొన్ని వాటర్ పోసి బీరకాయని మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత
రుచికి సరిపడా ఉప్పుని వేయాలి.
ఇందులోకి సన్నగా తరిగిన టమాటా ముక్కల్ని వేసి బాగా కలిపి 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత కారాన్ని వేసి 1 నిమిషం పాటు మగ్గాక ఇందులో ధనియాల పొడిని, చివరిగా కొత్తిమీరని యాడ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచిగా ఉండే బీరకాయ టమాటా కర్రీ.